అందరికీ నమస్తే అండి విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేసే చూడండి పెడతా తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయో అప్పుడే జ్యోతిష్యం చెప్పేస్తాడు అనమాట అప్పుడే స్టార్ట్ చేసాడు అడ్డం గత ఎన్నికల్లో ఇరవై మూడు మందిని మా ఎమ్మెల్యేలు తీసుకున్నావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు ఇరవై ముగ్గురే వచ్చారు ఈసారి మా ఎమ్మెల్యేలు నలుగురిని తీసుకున్నావు దాన్ని బట్టి నీకు అర్థమైంది కదా ఈసారి నీకు ఎన్ని స్థానాలు రాబోతున్నాయో నీకు వచ్చేది నాలుగే అని చెప్పేసి అని అప్పుడే తిలకదోషం చెప్పడం మొదలుపెట్టాడు విజయసాయి మనం అనుకున్నంత ఏం ఉండదు అక్కడ మనం చెప్పడానికి బాగుంటుంది అంటే మనం చెప్పడానికి మాత్రమే బాగుంటది నీకు ఆ ఇరవై మూడు ఏమన్నా వస్తాయి అవ్వకుండా ఒకటి ఎవరు లెక్కలు అల్కుంటాయిగా నీ లెక్క నీకు ఉంటుంది మా లెక్క మాకు ఉంటుంది ఎవరి లెక్కలు ఉంటాయి మనం చెప్పినంత మాత్రమే ఇలాంటి తీట్లు వేసినంత మాత్రం నేను జరుగుపద్దా నీ ఏడుపు కనబడుతుంది అక్కడ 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 ఏడుపు తప్పితే అక్కడ ఏం కనబడట్లా ఉండొచ్చు ఆశగా హద్దుండాలి సిగ్గుండాలని చెప్పేసి అని కదా డైలాగ్ మరి అంత అతి పని చేయదు కళలు కనమన్నారు కానీ కథలు చెప్పమల్లా ఇలాంటి పనికి మన చెప్పి ఏమాక నాకే నువ్వు వచ్చింది విజయసాయి రెడ్డి బుర్ర పని చేస్తున్నా బుర్ర పోయిందా అసలు అసాధ్యం అనేది అసలు అర్థం ఉండాలి మరి ఓవర్ కాలేదా అంటే లెక్కన ఏంటి మీరు నూట డెబ్బై ఒకటి వచ్చేస్తా అనమాట విజయసాయి రెడ్డి లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఒకటి అప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతులు బొచ్చేటరు చెప్పటరు కదా ఐదేళ్ళకే సాయంత్రం నాకు ఇంకా మీరు ఇంకొక ఐదేళ్ళు అవకాశం ఇచ్చి మీకు నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే సామాన్యుని బ్ర బకత్తరా సాధ్యపడిన అది అయ్యి మీ తెలియతారు మా దగ్గర చెప్తు అన్నా నూట యాభై ఒకటి వచ్చినందుకే నూట యాభై ఒకటి ఇచ్చినందుకే రాష్ట్రాన్ని తల్ల కిందలు చేసేసారు తల్ల కళ్ళోళ్ళని చేసేసారు మామూలుగా శీల వాళ్ళకి కూడా రాష్ట్రానికి రాజధాని అంటే మనం చెప్పడం మీరే చెప్పలేరు ముఖ్యమంత్రి చెప్పలేరు ముఖ్యమంత్రి చెప్పగలరా ముఖ్యమంత్రి కూడా చెప్పలేరు ఇక్కడికి వచ్చి ఇంకేముందో మేము బట్ట నొక్కేసాం డబ్బులు వేసేసాం అందరం ఆయనకత్తులో ఉన్నారు ఇంకా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి ఇంక రాష్ట్రానికి మేము అమ్ముకు గతం అని ట్వీట్లు నా కింద కామెంట్లో పెడుతున్నాను నేను అది ఏమన్నా బొరకపోయిందో పొద్దు పొద్దున్నే లేదంటే రాత్రి తాగిందో దిగేదా అని చెప్పి చెప్తున్నారు అక్కడ పనికి మన చాలా ఉంది శ్యామల వర్సెస్ పిన్నెల రామకృష్ణారెడ్డి నేను ఎందుకు అన్నానంటే మాట మీడియా మొత్తం పిన్నెల రామకృష్ణారెడ్డి గురించే మాట్లాడుతుంది ఓ మూడు ఛానల్స్ తప్పించి ఆ మూడే టీవీ తొమ్మిది ఎన్టీవీ సాక్షి ఇంకా టీవీ తొమ్మిది ఎన్టీవీలో అయినా సరే ఒకసారి వేసినట్టున్నారు మా సాక్షి అయితే పూర్తిగా మర్చిపోయింది పిన్నెల రామకృష్ణారెడ్డి ఇష్యూ ఒకటి రాష్ట్రంలో నడుస్తుంది ఇలా ఈవీఎం వదల కొట్టేశాడు ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది అరెస్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది సో ఆ పల్లె ఉన్నారు పోలీస్ వ్యవస్థ వస్తే ఆ పల్లె ఉంది ఇప్పుడు ఒక వార్త వచ్చింది తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు సంగారెడ్డి దగ్గర కారులో మొబైల్ వదిలేసి పారిపోయిన పిన్నెల్లి సోదరు సోదరులు అంటే అక్కడ కారు వదిలేసి వేరే కార్లో పరారైపోయారని చెప్పేసి ఒక వార్త ఇది ఎలా ఉంటే సాక్షిలో మాత్రం ఇక్కడ ఫోటోలు పెడతాను చూడండి ఒక నచ్చ చూపిస్తా ఫోటోలు నేను ఫోటోలు చూపిద్దాను ఫోన్ తీసి మర్చిపోయా ఫోటోలు పెడతాను చూడండి నేను గీతాంజలిలో కాదు ఒక్కొక్కరు అంత యాంకర్ శ్యామల పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలపై యాంకర్ శ్యామల రియాక్షను యాంకర్ శ్యామల తర్వాత చంద్రబాబు నాయుడు గారు అక్కడే పారిపోయారని ఇంక సాక్షి కాకుండా మనకి ఐ డ్రీమ్ అని ఒకటి ఇంకోటి అని ఇంకోటి ఇంకొకటి అనుకోటి ఇంకొకటి మొత్తం శ్యామలాన్ని పట్టుకున్నారు ఒక పక్కన ఒక పక్క ఏమో పిన్నెల రామకృష్ణారెడ్డి పిచ్చికి పోతున్నాం నుంచి అసలు ఒకసారి అయినా వేస్తారేమో వార్తను వార్తలే కనీసం అడ్లాన్స్లోనే వస్తారేమో వెళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి చేసే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి కాకపోతే ఒకసారి నేను హెడ్లైన్స్లోనే ఎత్తారేమో గో పిన్నెల రామకృష్ణారెడ్డి ఇలా చేసాడని చెప్పి నేను అనుకుంటాం ఎడిటింగ్ కనబడ అట్లా యాంకర్ శ్యామలాన్ పట్టుకున్నారు ఇంక శ్యామలాన్ అని పట్టుకొని ఆమెను కూర్చోపెట్టి పది నిమిషాలకు ఒక ఇంటర్వ్యూ లాగనో లేదంటే పది పది నిమిషాలకు ఒక వీడియో అన్నమాట తెలుగుదేశం నా పైన కుట్ర చేసింది తెలుగుదేశం మీడియా నన్ను ట్రోల్ చేస్తున్నారు నేను గీతాంజలిలో కాదు మళ్ళీ మళ్ళీ నన్ను ఇప్పుడు మళ్ళీ ఇంకో పెట్టిగా చెప్పుకొచ్చింది డ్రీమ్తో ఐ డ్రీమ్లో మాట్లాడుతూ ఎవరో యాంకర్ స్వప్న ఉంది కదా ఆవిడతో మాట్లాడుతూ నాకు ఎన్ని చూస్తా ఉంటే నాకు అలాగే అనిపిస్తుంది ఒకన పిన్నెల రామకృష్ణారెడ్డి ఒక యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల రామకృష్ణారెడ్డి అదే కనపడుతుంది నాకు ఈ కవరింగ్లు తాగలేటా వార్తను వార్తలాగా ఆహా ఇక్కడ పిన్నెల రామకృష్ణారెడ్డి చేసింది కన్నా యాంకర్ శ్యామలది ఎక్కువైపోయింది వాళ్ళకి అసలు ఏమీ లేదు యాంకర్ శ్యామలది అసలు యాంకర్ శ్యామలో అసలు ఇష్యూనే కాదు ఏది లేదని ఇలా రచ్చ రచ్చ చేస్తున్నారు అంటే డైవర్ట్ చేయడం అనమాట ఏదో రకంగా డైవర్ట్ చేయాలి ఇప్పుడు కవర్ చేయాలి లేదంటే మన పార్టీకి డ్యామేజ్ ఆల్రెడీ మీ పార్టీకి డ్యామేజే వైఎస్ఆర్సీపీ పార్టీకి అతి పెద్ద డ్యామేజ్ ఇది పిన్నెల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు చూసారా పారిపోతున్నాడు పక్కన ఆల్రెడీ పిన్నెలి రామకృష్ణారెడ్డి డ్రైవర్ దొరికేశాడు ఆల్రెడీ డ్రైవర్ పోలీసులు అదుపులోనే ఉన్నాడు ఆ కారు వదిలేసి ఆ కార్లో మొబైల్స్ వదిలేసి మళ్ళీ వేరే కార్లో పారిపోయిన వార్తలు వస్తున్నాయి ఇవాళ సాయంత్రం ఐదు లోపు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఏదో రకంగా అదైతే ఫిక్స్ నువ్వు మీడియా అయి ఉండి నువ్వు వాటి గురించి మాట్లాడమ్మా అనేసి శ్యామలాకి ఏదో అయిపోయింది ఏమి కాల శ్యామలాకి ఏమీ కాల ఏమీ లేదని ఇష్యూ చెప్తానంటే మేము నిజంగా నన్ను అడిగితే కనుక మహాన్యూస్లో ఒకసారి వచ్చినట్టుంది శ్యామల శ్యామల గురించి ఇలా నిన్నటి నుంచి ఏకదాటిగా బెంగళూరు రేవపాట్రీలో శ్యామలా ఉందంట శ్యామలా ఉందంట శ్యామలా ఉందంట ఇక్కడ ఒకసారి అంటే ఇక్కడ సార్లు వేళ అంటున్నారు అంటే శ్యామలని వాళ్ళ రోజు చేస్తున్నారు ఇక్కడ మధ్యలో శ్యామలని బలుబోస చేస్తున్నారు అంతే ఏమీ లేదు అందులో మీ తెలుగుతేటలకు మెచ్చుకోవచ్చు నిజంగా సాక్షి యాజమాన్యం అనుకున్న తెలివితేటలు దేశంలో ఎవడకు ఉండవు కాసేపు శ్యామల అంటారు కాసేపు జోగి రమేష్ గారిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పారిపోయారు అని చెప్పేసి అండి బొత్సారని కూడా అదే అన్నమాట గురుడేడు ఆ కొమ్ములేని శ్రీనివాసు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పరా అని చెప్పేసి ఆయన ఒకటి ఇంకొక డెబ్బెడ్ కొత్త డెబ్బెడ్ వచ్చాయి ఇంకా చంద్రబాబు నాయుడు గకంగా దుబాయ్ షేక్లు ఉంటారు కదా ఆ డ్రెస్ వేస్తారు ఇంకా ఆ గెటప్ వేస్తారు చంద్రబాబు నాయుడు గారికి ఆ గెటప్ వేసి అమెరికా అని చెప్పేసి దుబాయ్ పారిపోయింది చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి స్టేట్లో జరుగుతున్న వార్త ఇష్యూ మీద వీళ్ళకి అది అవసరం లేదు వీళ్ళకి వాళ్ళ దారి వాళ్ళదే వాళ్ళ పందా వాళ్ళదే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పాలంతే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావనే ఇక్కడ మీ పార్టీ ఎమ్మెల్యే సరే రాజకీయంగా తర్వాత ఏదైనా ఉంటే సపోర్ట్ చేసుకుంటారా మద్దతుంచుకుంటారా బ్యాకర్లో ఏదైనా చేస్తారా తర్వాత ఇష్యూ అది ప్రస్తుతం జరగాల్సిన వార్తను వార్తలు చూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా ఇది ఒక మీడియా కదా మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు కదా అక్కడ కూర్చొని మళ్ళీ ఇంటర్వ్యూలో కూర్చొని అందులో నిజమైతేనే ఆప్తాం అబద్ధమైతే ఆప్తాం ప్రతిదీ కూడా నిష్ నిష్పక్షాకంగా ప్రతిదీది కూడా ప్రజలు చూపించాలనే ఉద్దేశంతోనే ఉంటుంది మాకు ఇలాంటి ఉపన్యాసాలన్నీ అక్కడికి ఇస్తారు మీరు చేసే పత్ అపారు ఇవి పిచ్చి లేచిపోక పొద్దున ఎవడని అతడేమో కనీసం వెయ్యనరా వార్తను వార్తలా చూపించరా జరిగిన అరాచకాన్ని ప్రజలకు తెలియజేయండి మళ్ళీ మరీ అంత దౌర్జన్యం పని చేయదు ఒక ఎమ్మెల్యే ఉండి అలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఒక పక్కన జరుగుతూ ఉంటే ఒక పక్కన శ్యామలాకి ఏదో అయిపోయింది వాళ్ళకి ఏదో అయిపోయింది ఆ స్థలా స్థలాలతో లేకుండా మాట్లాడతాడంటే ఆయనకి తోడు బొత్స వచ్చినారాయణ ఆయన తోడు కొమ్మినేని శ్రీనివాసరావు ఆయన ఎందుకు మాట్లాడతారు కూడా నాకు అర్థం కాదు ఇంకా ఆయనకంటే కొమ్మినేని శ్రీనివాస్ కంటే ఎక్కువగా బాగా నాకు తెలిసి నేనే ఎక్కువ బాగా మాట్లాడగలుగుతా ఆ ఇష్యూలో అయితే క్లారిటీ ఆయన వయసు ఎక్కడ నీ వయసు ఎక్కడ అనుకుంటే అనుకోవచ్చేమో కానీ అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా కొమ్మినేని శ్రీనివాస్ కంటే నేనే బాగా మాట్లాడతా పేపర్ కట్టుకొని అలాగైతే మరి ఊ అది అది ఎక్కడ వచ్చింది నాది మొక్కలు ఏదో తప్ప మంచి వస్తుంది ఏదో మాట్లాడితే అయిపోదా మాట్లాడే దాన్ని కూడా మళ్ళీ పేపర్ చూసి మాట్లాడాలా మళ్ళీ రాగాలు తీయాలేదు చిన్నపిల్లవాడు పాట వా చెప్తాడు కదా మనం బళ్ళు చదువుకున్నప్పుడు పాట వాప్పు చెప్పి గుర్తుందా అలా అబ్ రాగాలు రాగాలు తెట్లు చేతులు కట్టుకున్నా ఏ నావు రెండు మొక్కలు తప్ప టపా టపా లేదండి ఏదో టెలిప్రోంటర్ పెట్టుకో టెలిప్రోంటర్ పెట్టుకున్నా కష్టం కనబడుతుంది సరిగా అర్థాలు ఉండాలి మన గ్లాసెస్ ఉండాలా ఎందుకు వచ్చింది కొమ్మనేని గారు మనకి తిప్పాలని ఆ సాక్షిలో కూర్చుని ఎందుకు తిప్పల పడాలా లేదంటే రెండు రోజులు శుభ్రంగా సాక్షికి లీవ్ అని చెప్పి ప్రకటించేయండి ఈ పెన్నులు ఇష్యూ ఏదైనా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వదిరిగండి మళ్ళీ మొదటికే మీ యాజమాన్యాన్ని చెప్పి ఆ ఒక్క పని చేయించండి ఖచ్చితమట్ల పా మా శ్యామలాన్ని ఎందుకు బదిలీ చేస్తారో నాకు అర్థం కాట్లా కనీసం ఆవిడ ఫుడ్ అన్న తినే సమయం వస్తున్నారు ఎవరి నాకైతే అర్థం కాదు ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలో ఆవిడ ఎక్కడ చూసినా అంటే మీకు సంబంధించిన మీడియాలో ఎక్కడ చూసినా సరే శ్యామలాదే అదే కనబడతాకపోతే ఇంకో వార్త కనబడతాం మాకు ఇంకో వార్త వేసే ఉద్దేశం కూడా మీకు లేదేమో నాకు తెలిసి నేను అనుకోవడం అదే అనుకుంటున్నా పాపమమ్మ ఏదో పొరపాటును ఒకసారి వచ్చిందంటే శ్యామల పేరు శ్యామలా కూడా ఉందేమో అని చెప్పేసి అని ఇలా వంద సార్లు శ్యామలా ఉంది ఉంది లేదా లేదని చెప్తున్నారు మళ్ళీ ఉందని చెప్పేసి మీరెందుకు ప్రసారం చేయడు ఒకసారి చెప్తే సరిపోదు ఒకసారి ప్రశ్న ఇస్తే సరిపోదు ఒకసారి మాట్లాడితే సరిపోదు పది సార్లు మాట్లాడాలా ఆవిడ చేత మళ్ళీ ఒక కథ చెప్పాలా ఐటీమ్ లో కూర్చోబెట్టి నిన్న నిన్న మళ్ళీ ఒక కత్ చెప్పించింది ఎవరి చేత ఎవరు యాంకర్ స్వప్న అంటే మళ్ళీ ఆవిడని తిట్టించడానికే ఎందుకు పాపం మహిళను రోడ్డు మీద మీ నీవెవరు చెప్పి తప్పితే అందరూ ఏమీ లేదు అక్కడ ఈ పెన్నెళ్ళి రామకృష్ణారెడ్డి ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడండి ఖచ్చితంగా కొన్ని గంటల్లో ఖచ్చితంగా పెన్నెల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తాడు అందులో ఎలాంటి డౌట్ లేదు ఆ తర్వాత తెలుద్ది ఆయన పారిపోతాడా పరిగెత్తిస్తాడా నేను భయపడిన భయానికి అసలు ఆ భయం అంటే ఏంటో నాకు తెలియదు భయానికి మీనింగే నేను నన్ను చూసే భయపడాలి ఎవడైనా సరే నేను ఎవరికి అని చెప్పేసి ఒక చెప్తానే ఉంటాడు ఒక నుంచి పారిపోతానే ఉంటాడు మామూలుగా పరిగెట్టట్లా అరెస్ట్ చేస్తే తెలుసుది మనం ఏం చేసాము ఎంత పెద్ద తప్పు చేసాము అసలు ఇలా చేయొచ్చాం మనం మనం ఒక ఎమ్మెల్యే ఉండి ఇలాంటి పనులను చెయ్యొచ్చామో అప్పుడు తెలుస్తుంది నేను ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మరి ఏం జరుగుతాయి తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలియదు చూద్దాం